Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. ఇదొక స్మాల్ స్టోరీ. డాక్టర్ తో పెళ్లి, యాక్టర్తో శోభన. డాక్టర్ వర్ధన్ అతనికి అసిస్టెంట్ అయిన వరూధినితో గుడిలో పెళ్లి జరగబోతుంది. వర్ధన్ వరూధినిని ఇష్టపడ్డాడు. తన దగ్గరే అసిస్టెంట్గా చేయటం వల్ల అతనికి ఆమె ఇంకా దగ్గరగా ఉండి ఆమెతో జీవితం కావాలి అని తహతహలాడుతున్నాడు. వరూధిని ఇష్టంతో పని లేకుండా పెద్దల సమక్షంలోనే తాళి కట్టడానికి రెడీగా ఉన్నాడు. వర్ధన్ వరూధిని కళ్ళల్లోకి చూశాడు. ఆమె కళ్ళల్లో నీళ్లు. వరూధిని కంటి నిండుగా నిండుకున్న నీళ్లతో ఆమె జీవితం సర్వనాశనం అయిపోతుంది. ఇంతకంటే చనిపోవటమే ఉత్తమమేమో అని వర్ధన్ని చూస్తూ దూరంగా నవ్వుతూ చూస్తున్న రోహిత్ని చూస్తుంది. వరూధిని మనసులో, మామయ్య నా జీవితాన్ని చూస్తున్నావు కానీ నా మనసును ఇక నువ్వు ఈ జన్మకు చూడవు. నువ్వు తాకని ఈ తనువు నేను ఎవ్వరికీ ఇవ్వలేను. నీకోసం తల వంచినా కానీ ఈ రాత్రి నాకు ఆఖరి రాత్రి. అదే నువ్వే తాళి కడితే మనకు ప్రతి రాత్రి వసంత రాత్రి. కానీ నీకు నేను వద్దు కదా. నీ బాధ్యత వర్ధన్ కోరిక తీరుతుంది కానీ నా తనువు మట్టిలో కలిసిపోతుంది అని ఎందుకమ్మా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయావు అని బాధగా రోదిస్తుంది. రోహిత్కి కూడా మనసు మెలిపెట్టినట్టుగా అనిపిస్తుంది. కానీ తన మేనకోడలి జీవితం అద్భుతంగా ఉంటుంది అని తన బాధ్యత తీరుతుంది అనుకుంటున్నాడు. ఒక ఆడపిల్ల మనసుని గ్రహించలేనివాడు రోహిత్ కాదు. కానీ తన జీవిత పయనంలో తన దరిద్రంలో వరూధిని ఉండకూడదు అని మనసు చంపుకొని తానే నిలబడి పెళ్లి చేస్తున్నాడు. అంత మనసు చంపుకోవలసిన అవసరం ఏమిటంటే, రోహిత్ తండ్రి చిన్నప్పుడే చనిపోయాడు. రోహిత్కి అక్క వనజ, తల్లి దేవి. తల్లి ఇళ్లల్లో పనిచేసి వాళ్ళు పెట్టినది తాను తిని వాళ్ళిద్దరికీ పెట్టి ఏదో గవర్నమెంట్ స్కూల్లో చదివిపిస్తుంది. రోహిత్ తన పేదరికాన్ని జయించాలి అని బాగా చదువుకున్నాడు. తను బాగా చదువుకొని చక్కగా సెటిల్ అయితే అమ్మని అక్కని బాగా చూసుకోవచ్చు అన్న ఆలోచనతో పట్టుదలతో ఎప్పుడూ క్లాస్ ఫస్టే వచ్చేవాడు. వనజ పుట్టాక చాలా రోజుల తర్వాత రోహిత్ పుట్టాడు. వనజ ఇంటర్లో ఒక అబ్బాయిని ప్రేమించింది, మోసపోయింది. అప్పుడు రోహిత్ ఆరవ తరగతి. వనజ ప్రేమ మోసానికి గుర్తుగా వరూధిని పుట్టింది.
ఇక అప్పటి నుంచి ఎవరికి పుట్టిందో ఏమిటో అని వనజను నీచంగా చూస్తూ సూటిపోటి మాటలకు తట్టుకోలేకపోయింది. అయినా తన బిడ్డ కోసం తల్లి అండగా ఉంది, తమ్ముడు మంచిగా చదువుకుంటున్నాడు, ఈరోజు కాకపోయినా వాడు పెద్దయ్యాకైనా మా జీవితాలు మారతాయి అని వరూధిని చూసుకుంటూనే ఆమె ఒక టీచర్గా జాయిన్ అయ్యి తల్లికి కాస్త సహాయంగా ఉంటూ తమ్ముణ్ణి చదివించుకుంటుంది. లోకం కాకులు ఏదైనా మాట్లాడతారు, నా మనసు మంచిది కావాలి, ఎవరికోసమో నా జీవితం బలి చేసుకోవాల్సిన అవసరం లేదు అని రేపు తమ్ముని గొప్పగా చూడాలి, వాడు గొప్పవాడు అయితే వాడి నీడలో మేమందరము చల్లగా ఉంటాము అన్నట్టుగా దేవి వనజ అనుకునేవారు. వనజ చేస్తున్న స్కూల్లోనే వనజను మోసం చేసిన అతను పిల్లలను జాయిన్ చేపించి అప్పుడప్పుడు వనజను చూస్తూ పక్కన వరూధిని కూడా చూస్తూ రేపటి రోజు వీరు నా జీవితంలోకి వస్తారేమో అని భయపడి లేని నిందలు ఆ స్కూల్లో ఆమెపై వేశాడు. పెళ్లి కాకుండా బిడ్డ అంట, ఆ బిడ్డను తీసుకుని ఈమె స్కూల్కి రావటం అంట, అయినా ఆ తల్లి పెంపకం మాత్రం మంచిదా, తండ్రి ఏనాడో చనిపోతే అడ్డమైన తిరుగుళ్ళు తల్లి తిరుగుతుంది, బిడ్డని తిప్పుతుంది, అందుకే ఆ రోహిత్ వీళ్ళను పట్టించుకోవటం లేదు అన్నట్టుగా ప్రచారం మొదలుపెట్టాడు. వనజ ఆ మాటలు తీసుకోలేకపోయింది. ఆ దరిద్రుణ్ణి నమ్మి ప్రేమించి తన తనువుని అప్పజెపితే ఫలితంగా వరూధిని పుట్టినా కానీ ఆమె బాధపడలేదు, భయపడలేదు. ప్రేమించటం నా తప్పు, మోసపోవటం నా తప్పు, నా కడుపులో బిడ్డ ఏం చేసింది అన్నట్టుగా ధైర్యంగా నిలబడ్డ ఆమె ఇప్పుడు మోసం చేసిన వాడే లేని కలంకాలను అంటగడుతూ తల్లిని కూడా రోడ్డు మీదికి వేస్తుంటే పాపం వనజ మనసు తీసుకోలేక తమ్ముడికి ఒక లెటర్ రాసి తాను బలవంతంగా చనిపోయింది. ఆ లెటర్లో, రోహిత్, సమాజంలో డబ్బు ఉంటేనే బతకగలము, లేకపోతే పేదరికంలో మనం మంచిగా ఉన్న సొసైటీ మనల్ని బతకనీయదు, నువ్వు బాగా సంపాదించు, వరూధిని మంచి జీవితాన్ని ఇస్తావని, నాలాంటి పరిస్థితి వరూధినికి కల్పించవని నీ మీద నమ్మకంతో నేను ఈ లోకం విడిచి వెళుతున్నాను. మీ అక్క పిరికిదా అంటే కాదు, కానీ మోసం చేసిన వెధవ నేను ఎటువంటి దానినో తెలిసి కూడా వాడి జీవితానికి నేను నా బిడ్డ ఎక్కడ అడ్డు వస్తామో అని లేని మాటలు కల్పించి నన్ను అమ్మని బురదలో వేస్తున్నాడు. నేను బ్రతికుంటే రేపు వరూధిని కూడా అంతే అంటారు. సమస్య నాతోటే వచ్చింది, నేనే అంతమైపోతున్నా. అమ్మని దాన్ని నువ్వు మంచిగా చూసుకుంటావని నాకు తెలుసు. నేను లేకపోతే అమ్మకి మచ్చరాదు, దానికి మచ్చరాదు. అందుకే వెళ్ళిపోతున్నా. నువ్వు మాత్రం చక్కగా చదువుకొని మంచి పొజిషన్లో ఉండాలి అని అక్క చెప్పింది అని తాను అంత పేదరికంలో కూడా బాగా గొప్పగా చదివాడు. అమ్మని మేనకోడల్ని ఉన్నంతలో ప్రాణంగా చూసుకున్నాడు. రోహిత్ ఎంత ఫస్ట్ ర్యాంక్లో వచ్చినా కానీ అన్ని గవర్నమెంట్ కాలేజీలు, అందువల్ల అతనికి మంచి ఉద్యోగం అంటూ వచ్చేది లేదు.
ఏదో మామూలుగా ఉద్యోగం చేసుకుంటూ తల్లిని మేనకోడల్ని కూడా తన దగ్గరే ఉంచుకుని వరూధినిని చదివిస్తున్నాడు. తాను గవర్నమెంట్ కాలేజీలో చదవటం వల్ల అతనికి స్టడీకి విలువ లేకుండా పోయింది అని వరూధినిని ప్రైవేట్ స్కూల్లో, ప్రైవేట్ కాలేజీల్లో చదివిస్తున్నాడు. రోహిత్ ఆ చిన్న ఉద్యోగంతో చిన్న ఇంట్లోనే ఉన్నంతలో అందరూ సంతోషంగానే ఉంటున్నారు. రోహిత్ మంచి అందగాడు, హైటు, పర్సనాలిటీ అన్నీ బాగుంటాయి. ఫ్రెండ్ ఫ్రెండ్స్ నీకు స్టడీ ఏం పెట్టలేదు కదా, యాక్టింగ్ వైపు ట్రై చేయరాదు అన్నారు. తాను ఉద్యోగం చేసుకుంటూనే యాక్టింగ్ వైపు చాలా ప్రయత్నించాడు. కానీ అతనికి చేతి నిండా డబ్బు లేక ఆ ఫీల్డ్లోకి ఎంటర్ అవ్వటానికి పెద్ద తలకాయలకు చేరుకోలేకపోతున్నాడు. అలా వరూధిని ఇంటర్ అయిపోయింది. నేను నర్సింగ్ చేస్తాను మామయ్య అంటూ బీఎస్సీలో జాయిన్ అయింది. వరూధినికి డాక్టర్ అవ్వాలని కోరిక, కానీ ఎంబీబీఎస్ సీటు కొనే అంత కెపాసిటీ వాళ్ళకు లేదు. ఏదో తన గ్రోత్ కొంచెం కొంచెం మెరుగుపరుచుకోవచ్చు అన్నట్టుగా అందులో చేరింది. రోహిత్ కూడా లైఫ్ కోసం చాలానే కష్టపడుతున్నాడు. కానీ సక్సెస్ అనేది అతనికి రావటం లేదు. ఏనుగంత టాలెంట్ అతనికి దగ్గర ఉంది, కానీ ఆవగింజంత అదృష్టం అనేది అతనికి చెంతకు చేరటం లేదు. దేవి ఎన్నోసార్లు రోహిత్ని పెళ్లి చేసుకోమని కోరింది. లేదా వరూధిని కోసం ఉంటాను అంటే సంతోషిస్తా అనేది. రోహిత్, అమ్మా నీకేమైనా పిచ్చా? అది చిన్నపిల్ల, ఇక నాకు పెళ్ళంటావా? మనవి చాలీ చాలని జీవితాలు. నా మెడకి ఇంకొకటి తగిలించుకొని నాకంటూ ఒక కుటుంబం ఏర్పరచుకుంటే వరూధిని ఎటూ కానిది అయిపోతుందమ్మా, దాన్ని పెళ్లి చేశాక చూస్తా అనేవాడు. దేవి, నీకు దాని మీద మనసు లేదారా అని ఎన్నోసార్లు అడిగింది. రోహిత్ ఏం చెప్తాడు? మేనకోడలు వయసుకు వచ్చిన దగ్గర నుంచి రోహిత్ ఎంత దూరం ఉందాము అనుకున్నా మామయ్య అనే చనువు ఆమెకు అతను తప్ప ఎవరూ లేరు అనేలా ఉందేమో. సరదాగా సంబరంగా అల్లరిగా ఉంటూ రోహిత్పై కలబడే కలబడేది. అటువంటి టైంలో వయసులో ఉన్న రోహిత్కి కోరికలు కలగటం కామన్. తన మనసు చంపుకొని అది చిన్నపిల్ల, దానికి మంచి జీవితం ఇవ్వమని అక్క కోరింది అంటూ తన మనసుకి ఎప్పటికి అప్పుడు సమాధి చేసుకుంటూనే ఉన్నాడు. అలా రోహిత్ జీవితం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఉంది. వరూధిని ఎం బీఎస్సీ కంప్లీట్ చేసింది. వర్ధన్ చేస్తున్న హాస్పిటల్లో మామూలు నర్సుగా జాయిన్ అయింది. అప్పుడప్పుడే రోహిత్ కూడా చిన్న చిన్న యాక్టింగ్ రోల్స్ వస్తున్నాయి. రోహిత్ షూటింగ్ ఉన్నప్పుడు తను చేసే జాబ్కి లీవ్ పెట్టి షూటింగ్కి వెళ్ళి తర్వాత తన జాబు తాను చేసుకుంటూనే ఉన్నాడు. వరూధినికి వయసు వచ్చింది, బాధ్యతలు తెలిసాయి. మామయ్య తన కోసం ఎంత కష్టపడుతున్నాడో అర్థం చేసుకుంది. అమ్మమ్మ కష్టం చూసింది. అమ్మమ్మ దేనిని ఏ పని చెయ్యకు అని ఇంట్లో కూర్చోబెట్టింది. తాను నర్సుగా చేసుకుంటూనే ఎంబీ ఎంఎస్సి నర్సింగ్ రాస్తుంది. వరూధిని చాలా అందంగా ఉంటుంది. పనిలో చాలా సిన్సియర్గా ఉంటుంది.
అసిస్ అతనికి అసిస్టెంట్గా కూడా ఉంటుంది వర్ధన్కి. వర్ధన్ ఆమెకు వర్ధన్ ఆమెను ఇష్టపడ్డాడు. వర్ధన్కి పెళ్లి కాకపోతే డైరెక్ట్గా వరూధినికే ప్రపోజ్ చేసేవాడు. కానీ వర్ధన్కి పెళ్ళైపోయి భార్య సడన్గా చనిపోయింది. పిల్లలు లేరు. ఎవరైనా కానీ వర్ధన్ని పెళ్లి కాలేదు అనుకుంటారు. అందుకే వర్ధన్ వరూధినితో ఎంత చనువుగా ఉండి ఆమెను తన గురించి అన్నీ చెప్పి ఆమెకు పెళ్ళాడాలని చూస్తున్నాడు. కానీ వరూధిని ఏ రోజు కూడా తన డ్యూటీ మాత్రం చేసుకోవటం, సైలెంట్గా వెళ్ళిపోవటం. ఎందుకంటే ఆమె మదిలో రోహిత్ ఉన్నాడు. ఇక ఆమె ఎవరిని చూడలేదు, ఆ ప్రేమని ఏ ప్రేమను చూడలేదు, ఆ ప్రేమ చూడనివ్వదు. దేవి దగ్గర వరూధిని పడుకొని అమ్మమ్మ మాకు పెళ్లి చేయరాదు అని గారంగా అడిగేది. దేవి మీ మామయ్యని ఒప్పించు, వెంటనే చేస్తా అని చెప్పేది. వరూధిని రోహిత్ని ఎంత చ రోహిత్తో ఎంత చనువుగా ఉన్నా కానీ అతను ప్రేమిస్తున్నాడు అని మాత్రం చెప్పలేదు. ఏదైనా మాటల సందర్భంలో దేవి దాన్ని పెళ్లి చేసుకోరా అని అంటే రోహిత్ చాలా కోపం చేసేవాడు. అలా ఎందుకు కోపం చేసేవాడు అంటే వరూధిని చదువు ఆమె చదువు ఆమె సెటిల్ అయిపోవటానికి అవకాశాలు చాలా ఉన్నాయి, మంచి లైఫ్ ఉంటుంది, తనతో ఉంటే జీవితం ఏమంత పెద్ద మార్పు ఉండదు, ఆమెతో చనువుగా ఉందాము అను అన్నా కానీ వరూధిని మనసు తెలిసినవాడు, ఇప్పటికే చాలా ఆశలు పెంచుకుంటుంది. అందుకే ఆమెంటే ఇష్టం లేనట్టు నటించడానికి చాలా ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. అలా వరూధిని మామయ్య వద్దు అని అంత ఖచ్చితంగా చెప్తుంటే ఆడపిల్ల మనసు నువ్వే కావాలి అని ఎంతలా చూపించాలో కూడా ఆమెకు అర్థం కావటం లేదు. చనువుగా రోహిత్ని టచ్ చేయాలని చూస్తుంటే కూడా రోహిత్ కోపం చేస్తున్నాడు. అయినా కానీ నా మామయ్యే కదా అని వరూధిని తన మనసులో రోహిత్ని మాత్రం తీసేయటం లేదు. రోహిత్ ఏది చేసినా కానీ ఆమె ఆరాధించే కళ్ళు, ఆ ప్రేమ. ఒక్కొక్కసారి రోహిత్కి అనిపిస్తుంది, ఇంట్లో మా అమ్మే గనక లేకుండా ఉంటే ఎవరైనా అబ్బాయిలు రేప్ చేస్తారు, కానీ ఇది నన్ను ఖచ్చితంగా రేప్ చేస్తుంది అని మనసులో ఎన్నోసార్లు అనుకొని మురిసిపోయేవాడు. కానీ దాని జీవితం బాగుండాలి, నాలాంటి వాడి దగ్గర అది సుఖంగా ఉండదు, నేను కొంచెం కంట్రోల్ తప్పినా కానీ దాని జీవితం నా చేతులారా అగాధం చేసిన వాడిని అవుతాను, దానికి మంచి లైఫ్ ఉంది. వరూధిని చేస్తున్న హాస్పిటల్ చాలా పెద్ద హాస్పిటల్. అతను గత కొంతకాలంగా వింటూనే ఉన్నాడు వర్ధన్ ఆమెను ఇష్టపడుతున్నాడు అని. వరూధిని ఇష్టపడటం లేదు అని రోహిత్కి కూడా తెలుసు. కానీ చూద్దాం వర్ధన్ ఏం చేస్తాడో అన్నట్టుగా సైలెంట్గా ఉంటున్నాడు. వర్ధన్ అటు ఇటుగా ఒకరోజు తన ప్రేమను వరూధినికి చెప్పేశాడు. వరూధిని చిరునవ్వుతో, సార్ నేను మా మామయ్యని ప్రాణంగా ప్రేమిస్తున్నాను, మా మామయ్య నన్ను పెళ్లి చేసుకోను అంటున్నాడు, కానీ చేసుకోకపోతే జీవితాంతం ఇలా ఉంటాను, కానీ నేను ఎవరిని పెళ్లి చేసుకోను అని నిర్మొహమాటంగా చెప్పేసింది. వర్ధన్ రోహిత్ని కలిశాడు.
వరూధిని మిమ్మల్ని ప్రేమిస్తుంది అంటే రోహిత్, అది చిన్నపిల్ల, దానికి ఏం తెలియదు, మంచి సంబంధం ఉంటే పెళ్లి చేయాలి అనుకుంటున్నాము అమ్మా నేను అన్నాడు. వర్ధన్, నాకు వరూధిని అంటే ఇష్టం, నాకు ఆల్రెడీ ఇలా పెళ్లి జరిగింది, నా లైఫ్ ఇలా ఉంది, నేను వరూధినికి నా ప్రేమ చెప్పాను కానీ నాకు పెళ్ళయింది అన్న విషయం అయితే చెప్పలేదు. నా ప్రేమ విషయం చెప్తేనే తను మీ గురించి చెప్పింది, ఇక పెళ్లి గురించి చెప్పే ఛాన్స్ నాకు రాలేదు. మీరు తనని పెళ్లి చేసుకోవాలి అనుకుంటే చేసుకోండి, చేసుకోను అంటే మాత్రం వేరే సంబంధం ఏమీ చూడకండి, నేను తనని ప్రాణంగా చూసుకుంటాను అని చెప్పాడు. వర్ధన్ నిజాయితీ, వర్ధన్ మాటలు రోహిత్కి నచ్చి తల్లితో మాట్లాడి పెళ్లి ఫిక్స్ చేశాడు. కనీసం వరూధినితో కూడా చేసుకుంటావా అని కూడా అడగలేదు. ఎందుకంటే రోహిత్ అడిగితే నేను నిన్నే చేసుకుంటా అని ఏడ్చి పెడబొబ్బలు పెడుతుంది అని చెప్పలేదు. దేవి ఒకరోజు మీ మామయ్య నీకు పెళ్లి సంబంధాలు చూస్తున్నాడు, ఇక నీకు పెళ్లి చేయటమే అని అంటుంటే వరూధిని, అమ్మమ్మ నేను మామయ్యని తప్ప ఎవరిని చేసుకోను, నన్ను వేరే ఎవరికన్నా ఇచ్చారు అంటే ఆ రోజే చనిపోతాను అని కరాఖండిగా చెప్పేది. దేవి వర్ధన్ గురించి చెప్పలేకపోయింది. తర్వాత రోహిత్కి చెప్పి, అది అనంత పని చేస్తుందిరా, ఆలోచించు, నిన్ను తప్ప ఎవరిని చేసుకోను అంటుంది అంటే రోహిత్ తల్లిని కూడా తిట్టాడు. చిన్నపిల్ల, దానికి ఏం తెలియదు, నీకు అన్నీ తెలుసు, వర్ధన్కి చాలా ఆస్తి ఉంది, ఒక డాక్టర్, దాని జీవితం చాలా అందంగా ఉంటుంది, దాని పిచ్చి ఆలోచన నీ పిచ్చి ఆలోచన కట్టిపెట్టి పెళ్లి కోసం డబ్బులు రెడీ చేస్తాను అని అతని ప్రయత్నంలో అతను ఉన్నాడు. దేవి అటు కొడుకు ఆలోచన ఇటు మనవరాలు ఆలోచనతో సతమతమై లేని రోగం తెచ్చుకొని హాస్పిటల్ పాలైంది. రోహిత్ పెళ్లి ఘనంగా చెయ్యాలని డబ్బులు కూడగట్టాడు. అవి కాస్త తల్లిని బ్రతికించటానికి హాస్పిటల్లో పెట్టవలసి వచ్చింది. ఇటు తల్లి హాస్పిటల్లో ఉండటంతో వరూధినికి వర్ధనికి పెళ్లి ఫిక్స్ చేశాము అని రోహిత్ చెప్పక తప్పలేదు. వరూధిని ఆ మాట తీసుకోలేకపోయింది. మామయ్య నేను చేసుకోను అని ఎంత చెప్పినా రోహిత్ వినటం లేదు అని వరూధిని నీట్గా తయారై రోహిత్ని టెంప్ట్ చేయాలి అని అనుకుంది. రోహిత్ అసహనంగా ఇంటికి వచ్చి వరూధిని చూడగానే అతని కళ్ళు జిగేల్మని అన్నాయి. తన మనసు ఎంత కంట్రోల్ చేసుకున్నా కానీ వయసు ఇచ్చే వేడికి వరూధిని తన మీదికి వస్తున్న విధానానికి ఏం చెయ్యాలో తెలియక వరూధిని అలా ఎందుకు చేస్తుందో తెలుసు కానీ వర్ధన్కి మాట ఇచ్చాడు అనేసి వరూధిని చెంప చెల్లుమన కొట్టాడు. ఆ రోజు వరూధిని మనసు చచ్చిపోయింది, ఇక తను చావటమే మిగిలింది అని గట్టిగా నిర్ణయించుకుంది. మరుసటి రోజు వర్ధన్ని ఒప్పించి అంగరంగ వైభవంగా ఏమీ అవసరం లేదు, గుడిలో పెళ్లి చేసుకో, అమ్మ ఇంట్లో ఉండటం లేదు, దానిని నేను ఇంట్లో పెట్టుకోవటం సబబు కాదు అని చెప్పి గుడిలో పెళ్లి ఏర్పాట్లు చేశాడు. దేవి హాస్పిటల్లో ఉంది. రోహిత్ ఆ మూడు ముళ్ళు పడేదాకా దాని కళ్ళ ముందు ఉండి తర్వాత అమ్మని ఇక్కడి నుంచి ఎటైనా దూరంగా తీసుకొని వెళ్ళాలి అని ఆలోచిస్తున్నాడు.
వరూధినికి ఏమో ఇక మామయ్య లేని జీవితం నాకొద్దు అని ఆలోచిస్తుంది. వర్ధనేమో ఆ అమ్మాయి మనసు తెలిసి, ఆమె మనసులో నేను లేనని తెలిసి ఇక్కడి వరకు తీసుకురావటం నాదే పొరపాటు. రోహిత్ చెప్పిన మాటలకి వరూధినిపై ఆశ కలిగింది. కానీ ఆడదాని మనసు తెలియని వాడు అయితే వర్ధన్ కాదు. మనసైన వాడు పక్కన ఉంటే ఆడవాళ్లకు ఏ ఐశ్వర్యమూ అవసరం లేదు. నాకు ఇంత ఐశ్వర్యం ఉన్నా కానీ ఆమె మనసులో నాకు స్థానం దొరకదు. ఎందుకంటే వర్ధన్ వరూధిని చూస్తున్నాడు. హాస్పిటల్ అంటేనే అయాచితంగా డబ్బులు లాగేయొచ్చు. కానీ వరూధిని ఏ రోజు అలా ఆలోచించలేదు, ఆలోచించేది కాదు. బాధతో వస్తున్నవారు వాళ్ళ సా వాళ్లకు సాధ్యమైనంత వరకు మనం చేయాలి, మనం చేస్తున్న పనికి మాత్రం డబ్బు తీసుకుంటే చాలు అనే మనస్తత్వం ఉన్న ఆడపిల్ల అతనికి ఐ అతని ఐశ్వర్యానికి లొంగుతుంది అనుకోవటం లేదు. అక్కడ వర్ధన్ వచ్చింది కూడా వరూధిని పెళ్లి చేసుకోవటానికి కాదు. రోహిత్ అతను కాదన్నా ఎవరికో ఒకరికి ఇవ్వాలన్న ఆలోచనలో ఉంటాడు. వరూధిని ఫ్రెండ్ చెప్పిన ప్రకారం ఒక ఆడపిల్లగా రోహిత్పై సామదాన దండోపాయాలన్నీ వినియోగించింది వరూధిని. కానీ రోహిత్ ఆమె మనసు గురించి ఆలోచించటం లేదు. వర్ధన్ పెళ్లి చేసుకుంటే ఆమె జీవితం బాగుంటుంది అనుకుంటున్నాడు. కానీ వర్ధన్ పెళ్లి చేసుకుంటే ఆమె లోకాన్ని వదిలి వెళ్ళిపోతుంది అన్న ఆలోచన రోహిత్కు రావటం లేదు అని ఇక్కడ వరకు తీసుకొని వచ్చాడు. వర్ధన్ మెడలో తాళి కట్టడానికి తాళి తీసి ఆమె మెడ దగ్గరికి తీసుకుని వెళ్తున్నాడు. రోహిత్ కళ్ళల్లో నీళ్లు ఆగనంటూ వస్తుంటే అతని కళ్ళు నలుపుకుంటున్నాడు. వరూధినికి ఎందుకో ఆమె ఫ్రెండ్ చెప్పిన మాట గుర్తొచ్చింది. ఎలాగో చచ్చిపోవాలి అనుకుంటున్నావు, నీ మామ మనసులో నువ్వు ఎలాగూ లేవు. నీ మామ కోసం వర్ధన్ని పెళ్లి చేసుకుని నువ్వు చచ్చిపోతే వర్ధన్ జీవితంలోకి ఇంకొక అమ్మాయి రావటానికి భయపడుతుంది. ఫస్ట్ భార్య సంవత్సరం తిరిగే వరకే చనిపోయింది, రెండవ భార్య తాళి కట్టిన రోజే చనిపోయింది అని వర్ధన్కి పెళ్లి కాదు. వరూధిని కూడా నిజమే అనిపించింది. తన స్వార్థం కోసం ఇంకొకరిని బలి చేయటం కరెక్ట్ కాదు అని వర్ధన్ తాళి కట్టడానికి వస్తుంటే ఆమె చేతుల్లో స్లీపింగ్ టాబ్లెట్ బాటిల్ ఉన్న టాబ్లెట్లు మొత్తం నోట్లో పోసుకుంది. వర్ధన్ అలాగే నిలబడి చూస్తున్నాడు. రోహిత్ మాత్రం కళ్ళు నులుపుకొని వరూధిని చూడగానే ఆమె పాయిజన్ తీసుకుంది అని తాళి కట్టించుకోలేదు అని పరుగున తన మేనకోడలు ఏమవుతుందో అని వచ్చి అతని మనసులో ప్రేమ బయటికి వచ్చి, వరు ఏం చేస్తున్నావే, నీకు మంచి జీవితం ఇవ్వాలి అనుకున్నా కానీ నీ చావుని చూడాలి అనుకోలేదు, వరు వరు అని గుండెలు పగిలేలా ఏడుస్తూ వరూధిని తన గుండెలకు పొదువుకొని ఎత్తుకొని హాస్పిటల్కి వెళ్దామని కంగారుగా పరుగులు తీస్తుంటే వర్ధన్, ఆమె నా జీవితంలోకి వస్తే నీకు నాకు ఎవరికీ ఉండదు. తాను తీసుకుంది రియల్గా పాయిజనే, కానీ అందులో ట్యాబ్లెట్లు నేను వరు ఫ్రెండ్ మార్చాము. అంత ప్రమాదం ఏమీ ఉండదు, కాస్త మత్తుగా ఉంటుంది. ఇప్పటికైనా ఆమె ప్రేమని అర్థం చేసుకోండి. ప్రేమకు వయసు, అంతస్తులు, ఐశ్వర్యాలు ఇవి కాదు కావాల్సింది. ఎంత దరిద్రంలో ఉన్నా కానీ నీకోసం నేనున్నా అనే ఒక ఆప్యాయత. ఇప్పుడు చూడండి, మీరు తను ఏమైపోతుందో అని ఎంత కంగారు పడ్డారు. ఆమెకు అంతకంటే ఇంకా ఏం కావాలి? అయినా మీకంటే బాగా వరుణి ఎవరు చూసుకుంటారు? ఆత్మాభిమానం ఉన్న అమ్మాయి నిన్న మీకోసం అన్నీ వదిలి తన తనువుని పంచటానికి ప్రయత్నిస్తే మీరిచ్చిన గిఫ్ట్కి తాను ఈ లోకాన్ని విడిచి వెళ్ళాలి అనుకుంటే ఇక అంతకంటే అమ్మాయి చెప్పలేదు. ఆలోచించండి. కొన్ని రోజులు ఆమెను ప్రేమిస్తేనే నాకు ఆమె ప్రేమను ఆమెకి ఇచ్చేస్తే ఆమె సంతోషంగా ఉంటే చాలు అనిపిస్తుంది. మరి పుట్టిన దగ్గర నుంచి మీరు ప్రేమిస్తున్నారు. ఆమెకేం కావాలో తెలుసుకోకపోవటం మీ తప్పు. ఆ తప్పు ఖరీదు ఆమె ప్రాణం అని వర్ధన్ వెళ్ళిపోయాడు. వరుణి రోహిత్ ఇంటికి తీసుకుని వచ్చాడు. ఆమె నిద్రపోతుంటే రోహిత్ ఆమె పక్కన కూర్చొని, పిచ్చిదానా, నా దగ్గర ఏముందే అంతలా ప్రేమిస్తున్నావు? ఇంకా నా ప్రేమను కూడా చూపిస్తే నువ్వేమైపోతావు బంగారం? ఈ జన్మకు నేను నీకు ఏమిస్తానో ఏమియ్యనో తెలియదు, కానీ నా ప్రేమని నా ప్రాణాన్ని నీకోసం ఇచ్చేస్తానే. ఎందుకంటే నీ సంతోషం నాకు కావాలి అని ఆమె నుదుటిపై ముద్దు పెట్టాడు. వరూధిని మగతగా మేలుకుంటూ లేచి కూర్చొని, నేను ఇంకా చచ్చిపోలేదా మామయ్య అన్నది. రోహిత్ వరూధిని చెంప చెల్లున అనిపించి చచ్చిపోతావా అంటుంటే వరు రోహిణి గట్ రోహిత్ని గట్టిగా హగ్ చేసుకుని, మరి నువ్వు లేకపోతే చచ్చిపోతాను మామయ్య అన్నది. వరుణి అలానే బెడ్ మీదికి నెట్టేసి, నేనే చంపేస్తా ఇక నిన్ను, నువ్వు ప్రత్యేకంగా ఏమి చచ్చిపోక్కర్లేదు అంటూ పెదవులు అందుకున్నాడు. మొదటి ముద్దు ఇద్దరికి తీయగా, ఇద్దరి మనసులో హాయిగా సాగిపోతుంది. వరు రోహిత్ని గట్టిగా హగ్ చేసుకుని రోహిత్ని మంచం మీదికి నెట్టేసి అతనిపై కూర్చొని రోహిత్ పొగరైన మీసాలను లాగుతూ ఆమె అందాలు అన్నీ అతనికి అనువనువు తాకిస్తూ మరొకసారి పెదవులు అందుకొని తీయగా ముద్దుని సాగిస్తుంటే రోహిత్ వరిని గట్టిగా హగ్ చేసుకుని, నువ్వు ఇప్పుడు ఏం చెయ్యాలి అనుకుంటున్నావో నాకు తెలుసు, ఇలాంటివి అన్నీ మన పెళ్లి తర్వాతనే అంటుంటే వరు ఈరోజు చేసుకుందాం మామయ్య పెళ్ళి అని కైపుగా అంటుంది. రోహిత్ అప్పుడు కానీ నీ చదువు అటకెక్కదు, లెగవే తల్లి, నాకు పిచ్చి లేపుతున్నావు అంటూ రోహిత్ లెగుస్తుంటే వరు మామయ్య అంటూ గారాలు పోతూ, మనం ఇలా ఉన్నా కానీ నేను స్టడీ కంప్లీట్ చేస్తా, నిన్ను మాత్రం వదలను అంటుంటే రోహిత్ ఎందుకే, నీకోసం నేను, నా కోసం నువ్వు, ఇంకేంటి అన్నాడు.
వరు గారంగా, ఇంత అందంగా ఉన్నావు కదా, నువ్వు పెద్ద సినిమా యాక్టర్వి కాకపోయినా టీవీ సీరియల్స్లో హీరోవే కదా, నిన్నెవరైనా ఎగరేసుకొని పోతారు. అయినా నీ పక్కన వేరే వాళ్ళు నటిస్తుంటే కూడా నా ప్రాణం పోతుంది మామయ్య. నేను నిన్ను నమ్ముతాను కానీ వాళ్ళను నమ్మను. అందుకే మనిద్దరం ఒకటైపోయాము అంటే ప్రతి రాత్రి ఈ యాక్టర్తో చాలా బాగుంటుంది నాకు అన్నది. రోహిత్, డాక్టర్ని పెళ్లి చేస్తాను అంటే యాక్టర్తో ప్రతి రాత్రి కావాలనే నీకు అన్నాడు. వరు అవును అంటూ రోహిత్ను అతలాకుతలం చేస్తుంది. రోహిత్ వరుని తన గుండెల మీద పడుకోబెట్టుకొని, నీ ఎగ్జామ్స్ అయిపోయాక అమ్మమ్మ కూడా క్యూర్ అయిపోయాక హ్యాపీగా పెళ్లి చేసుకుందాం. మనకి ఈ ఉన్న జీవితం, ఈ ఉన్న ఐశ్వర్యం చాలు. ప్రాణమిచ్చే భార్యని నేను మాత్రం ఎందుకు వదులుకుంటానే పిచ్చి అంటూ వరు ఎగ్జామ్స్ ఆరు నెలలు ఉన్నాయి. ఈ ఆరు నెలలు ఇద్దరు ముద్దులతో హగ్గులతో ఒకరికొకరు ముందు జీవితం తీయగా సాగిపోవాలి అని ఎన్నో కలలు కంటూ ఒకరి ప్రేమను ఒకరు రెట్టింపు చేసుకుని వారు స్టడీస్ కంప్లీట్ చేసింది. అంగరంగ వైభవంగా పెళ్లి జరిగింది. వర్ధన్ తను ఒక మంచి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళ పెళ్లికి వచ్చాడు. వర్ధన్ వరుణ్ణి చూసి, చిన్నప్పటి నుంచి ప్రేమించి ఇప్పుడు పెళ్లి చేసుకున్నావా? నువ్వు డాక్టర్తో పెళ్లి వద్దు యాక్టర్తో కావాలని వచ్చావు, కానీ నీ యాక్టర్ ఏం చేశాడో తెలుసా అంటూ అప్పటికి రోహిత్ టీవీ యాక్టర్గా బాగా పాపులర్ అయిపోయాడు. అతని పక్కన హీరోయిన్గా చేసే ఆమెను చూపిస్తూ, ఆమెకు నిండు నెలలు, మీ మామయ్య ప్రతి రాత్రి అక్కడే ఉంటున్నాడు అన్నాడు. రోహిత్ ఆశ్చర్యంగా చూస్తుంటే వరు ఏడుపు ముఖం పెట్టుకొని, నేను ఎప్పటి నుంచో నీతో అలా ఉంటాను అన్నా, నువ్వే నన్ను దూరం పెట్టి ఇలా నువ్వు రోజు రాత్రి అక్కడ ఉంటున్నావా అని శోకశోకాలు పెట్టి ఏడుస్తుంది. రోహిత్, బంగారం నా గురించి నీకు తెలియదా? నువ్వు అలా నా దగ్గర ఉంటేనే కంట్రోల్గా ఉన్నాను. అటువంటిది వేరే చోట కంట్రోల్ తప్పుతాను అని ఎలా అనుకుంటున్నావు బంగారం అని వరుని గుండెల్లో పెట్టుకుని, ఒక్కసారి నా గుండె చప్పుడు విను వరు, వరు అని కొట్టుకుంటుందే అంటుంటే వరూధిని కాస్త ఏడుపు ఆపి అవును మామయ్య అన్నదో లేదు. వర్ధన్, యాక్టర్ ఆ మాత్రం నటించకపోతే సీను పండదో అన్నాడు. వరూధిని, డాక్టర్లు నిజాలు చెప్తారు, యాక్టర్లు అబద్ధాలు చెప్తారు, అంతే అంటారా అన్నది. వర్ధన్, అంతేగా మరి అంటే వారు ఆ సీరియల్ యాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆమెకు పొట్టగా కనిపిస్తున్న దిండును గుంజి బయట వేసి, నా మామయ్య గురించి నాకు తెలుసు, అతను కావాలంటే నేనెప్పుడో సిద్ధంగా ఉన్నాను. మా మామయ్య విషయంలో నేను కంట్రోల్గా లేను, కానీ మా మామయ్య కంట్రోల్గానే ఉంటాడు, నాకు తెలుసు అంటూ దేవి దగ్గర ఆశీర్వాదాలు తీసుకుని, అమ్మమ్మ ఇక నీ కొడుకును నా కొంగున కట్టేసుకుంటాను అన్నది. దేవి ఇద్దరినీ ఆమె గుండెలకు అద్దుకొని ఇద్దరు నుదుటిపై ముద్దు పెట్టి చల్లగా ఉండండి అని దీవెనలు ఇచ్చింది. మొదటి రాత్రి గదిలో.
ఆ రూమ్లో ఉన్న అరోమాకి రోహిత్లో కోరికలు ఎగసి ఎగసి పడుతుంటే వరు కోసం ఎదురు చూస్తున్నాడు. మామూలుగానే వరు ప్రేమతో అతనికి అల్లడి తల్లడి అవుతున్నాడు. ఈరోజు ఏం చేస్తుందో అని కాస్త మనసులో భయం కూడా అనిపిస్తుంది. వరు తెల్లని చీరలో తలనిండా మల్లెపూలతో పాల గ్లాస్తో రూమ్లోకి వచ్చింది. సిగ్గుపడుతున్న వరుని చూసి రోహిత్, నువ్వు నా బంగారానివేనా, ఏమైనా మారిపోయావా అంటుంటే వరు పో మామయ్య అంటుంటే రోహిత్ వెళ్ళనా మరి నా హీరోయిన్ దగ్గరికి అన్నాడు. వరు పాల గ్లాసు పక్కన పెట్టింది, లైట్ ఆఫ్ చేసింది. రోహిత్ చొక్కా పట్టుకుని గుంజుకుని వచ్చి బెడ్ మీద విసిరి కొట్టింది. అతని మీద చేరి, షూటింగ్లో తొక్కలు తోళ్ళు ఏదైనా ఓన్లీ డేలోనే, నైట్ కల్లా ఇంట్లో ఉండలేదు అనుకో, తర్వాత నాలో గయ్యాడి పెళ్ళాన్ని చూస్తావు అంటూ రోహిత్ని ఉక్కిరి బిక్కిరి చేస్తే రోహిత్ వరుణ్ణి బెడ్ మీద అలాగే పడుకోబెట్టి, ఇప్పుడు మాత్రం నువ్వు గయ్యాడి దానివి కాదు అనుకుంటున్నావా అంటూ పాపను ముద్దు మురిపాలలో ముంచి తేల్చేశాడు. కష్టాలు నష్టాలు జీవితానికి సహజం. సంపద ఉంటేనే సంతోషం ఉంటుంది అనేది అబద్ధం. అన్నిటికంటే ఐశ్వర్యం భర్త మనసులో భార్య, భార్య మనసులో భర్త ఉండటం అని వాళ్ళిద్దరూ నిరూపించారు. అన్యోన్యమైన దాంపత్యానికి పట్టుపరుపులు, ఏసీ గదులు, లగ్జరీలు కానే కాదు, భర్త గుండెపై ఆమె తలపెట్టినప్పుడు అతను జోకొట్టే లాలనలో ఐశ్వర్యం ఉంటుంది. భార్య మనసులో స్థానం సంపాదించుకున్న మగవాడికి కీర్తి ప్రతిష్టలు అవసరం లేదు. ఒకరి కోసం ఒకరు చచ్చేంత ప్రేమ ఉంటే ఆ బంధం ఏ రోజు విడిపోదు అని రోహిత్ వరూధిని నిరూపించుకొని చాలా హ్యాపీగా ఉన్నారు. వరూధిని డాక్టర్ని వద్దు అనుకొని యాక్టర్తో హ్యాపీగా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. కంపల్సరీ ఒక కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిపోయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.